Krishna NTR జిల్లా విజయవాడ సిటీ కాంగ్రెస్ నేతల విస్తృత స్థాయి సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా ys sharmila హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో రఘువీరారెడ్డి, తులసిరెడ్డి, పల్లం రాజు, గిడుగు రుద్రరాజు, సుంకర పద్మశ్రీ ఇతర నేతలు పాల్గొన్నారు. షర్మిల సీఎం అంటూ కార్యకర్తలు నినాదాలు చేశారు. ఆమె సమక్షంలో పలువురు వైసీపీ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా షర్మిల మాట్లాడుతూ పులి కడుపున పులే పుడుతుందని, ఎవరు అవునన్నా కాదన్నా తాను వైఎస్ రక్తాన్నేనన్నారు. వైఎస్ బిడ్డగా ఆయన ఆశయాలను సాధిస్తానని షర్మిల పేర్కొన్నారు. ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డికి వంగవీటి మోహనరంగా చాలా దగ్గర మనిషని, ఆయన నిరాహార దీక్ష చేస్తుండగా చంపడం జరిగిందని షర్మిల గుర్తు చేశారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి చాలా బాధపడ్డారని వెల్లడించారు. నా మీద నమ్మకం ఉంచి ఆర్కే అన్న కాంగ్రెస్లో చేరారు. రాజశేఖర రెడ్డి ఆశయాల కోసం పనిచేసే వారికి నా ధన్యవాదాలు. వైఎస్ ఇరిగేషన్ కోసం వేల కోట్లు ఖర్చు పెట్టి రైతులకు నీరు ఇచ్చారు. జగనన్న మాత్రం 5% ఇచ్చి అందులో కూడా 31% మాత్రమే ఖర్చు చేశారు. మరి వైఎస్ పాలనకు జగనన్న పాలనకు పోలిక ఉందా? వాళ్ళ పాలనలో నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. వైఎస్ హయాంలో రైతులకు ఏం సాయం కావాలన్నా చేశారు. జగనన్నను రాజశేఖర్ రెడ్డితో పోలిస్తే 0 మార్కులే వేయాలి. రైతులకు అసలు ఏం చేశారో జగనన్న చెప్పాలి. సాయం లేదు, పంట నష్టం లేదు, ఆదుకోవడము లేదు. ఫీజు రియంబర్స్మెంట్ అనేది వైఎస్ కల. పేద బిడ్డలు ఏం కావాలంటే అది చదువుకోండంటూ వైఎస్ చెప్పిన డైలాగ్ను మరోసారి గుర్తు చేస్తున్నా. జగన్ జమానాలో అసలు ఫీజు రియంబర్స్మెంట్ ఊసేలేదు. 19 లక్షల మంది ఏపీలో యువత ఉద్యోగాలు లేకుండా రోడ్ల మీద తిరుగుతున్నారు. ఈ అంశాలపై ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రత్యేక హోదా ఏపీకి సంజీవని లాంటిది. చంద్రబాబుకు అనుభవం ఉందని గెలిపిస్తే ప్రత్యేక హోదా రాలేదు. ఆయన పార్టీ నాయకులకు మంత్రి పదవులు వచ్చాయి. అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న జగనన్న మాత్రం హోదా కోసం పోరాడుతున్నాం అని నిరాహార దీక్షలు కూడా చేశారు. జగనన్నకి ఒక్క ఛాన్స్ ఇస్తే ప్రత్యేక హోదా వస్తుందని ప్రజలు ముఖ్యమంత్రిని చేశారు. ఆ తరువాత జగనన్న బీజేపీకి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారే తప్ప హోదా అంశంపై పోరాటమే లేదు. నేడు హోదా కాదు, కనీసం ప్రత్యేక ప్యాకేజీ కూడా లేకుండా చేశారు. చివరకు పోలవరం కూడా తాకట్టు పెట్టారు. చంద్రబాబు ఒక్క రాజధాని అమరావతి అంటే జగనన్న మాత్రం 3 రాజధానులు అని గందరగోళం సృష్టించారు. నేడు అసలు ఏపీలో ఒక్క రాజధాని అయినా ఉందా అంటే అనుమానమే. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారు. ఏపీలోనే మెట్రో లేకుండా చేశారు. సౌత్ ఇండియాలో ఇది మనకి అవమానం కాదా? వైసీపీ టీడీపీలకు 25 మంది ఎంపీలు ఉన్నారు. వారు సాధించింది మాత్రం గుండు సున్నా. బీజేపీతో దోస్తీ చేశారు. స్వలాభం కోసం ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టారు. హోదా, రాజధాని, పోలవరం సహా రాష్ట్రాన్ని తాకట్టు పెట్టారు. బీజేపీకి బానిసలుగా మారి ప్రజలను కూడా బానిసలుగా చేయాలని చూస్తున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తేనే ఏపీ అన్ని విధాలా బాగుపడుతుంది. హోదా, పోలవరం, అభివృద్ధి అన్నీ కాంగ్రెస్తోనే సాధ్యం. ప్రధానంగా రాహుల్ గాంధీ బాధ్యత స్వీకరించిన వెంటనే హోదాపై తొలి సంతకం చేస్తామన్నారు. ఈ 70 రోజులు కష్టపడి అందరం కలిసి పనిచేద్దాం, ప్రజలను కలుద్దాం. కాంగ్రెస్కు ఓటు వేయకపోతే చరిత్రహీనులుగా మారుతాం అని చెప్పాలి. టీడీపీ, వైసీపీ, జనసేనలకు ఓటు వేస్తే బీజేపీకి ఓటు వేసినట్లే. ఆ ముగ్గురు బీజేపీ ఒకటే. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ అనే నినాదాన్ని జనంలోకి తీసుకెళ్లండి అని షర్మిల పిలుపునిచ్చారు.